గవర్నమెంట్. మనకి భువనగిరి తర్వాత పది నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే రాయగిరి, రాయగిరి దగ్గర Reginal Ring Road రాబోతుంది. మనందరికీ తెలుసు ఔటర్ రింగ్ రోడ్ రాకముందు ఎలా ఉండేది, వచ్చిన తర్వాత ఎలా డెవలప్మెంట్స్ అయిందన్న సంగతి. Reginal Ring Road వచ్చిన తర్వాత Reginal Ring Road అవతల ఎన్ని కిలోమీటర్ల వరకు డెవలప్మెంట్ జరగచ్చో మనం ఊహించవచ్చు. అలాగే రాయగిరి దగ్గర ఉన్న సత్యనారాయణ కళాక్షేత్రం, దాంట్లో భారతదేశంలో ఉన్న అన్ని రకాల దేవాలయాల నమూనాలు నిర్మించడం జరిగింది. మూడు వేలకు పైగా విగ్రహాలు ఉన్నాయి. అలాగే బసవాపూర్ రిజర్వాయర్, ఇది రెండు వేల రెండు వందల ఎకరాల విస్తీర్ణంతో ఉంది. దీంట్లో మైసూర్లో ఉన్న బృందావన్ గార్డెన్స్ లాంటిది ఇక్కడ నిర్మించబోతున్నారు. దాంతోపాటు వంద అడుగుల నరసింహస్వామి విగ్రహాన్ని కూడా నిర్మించబోతున్నారు. యాదగిరిగుట్ట నుంచి బస్వాపూర్ రిజర్వాయర్కి రోప్ వేని కూడా నిర్మించడం జరుగుతుంది. దాని తర్వాత Yadadri temple. Yadadri temple present Telangana తిరుపతిగా ప్రసిద్ధిగాంచింది. ప్రపంచ పటంలో మనం యాదాద్రి టెంపుల్ని చూడొచ్చు. యాదాద్రి టెంపుల్ని ఎన్నో రకాల డెవలప్మెంట్స్తో నిర్మించడం జరుగుతుంది. అలాగే కొలనుపాక